Washing powder Nirma, washing powder Nirma, పాలుని తెలుసు నిర్మాత వచ్చింది, రంగుల బట్టలే తలతల మెరిశాయి, అందాలు మెచ్చిన.
సెల్ఫీ తీసుకున్న నేపథ్యంలో మీరు సెల్ఫీలకి అలవాటు పడిపోయి అక్కడక్కడ సెల్ఫీలు తీసుకుంటూ రోడ్డు మీద, క్రాస్ మీద, తర్వాత బైక్స్ మీద ఇలా తీసుకుంటూ యాక్సిడెంట్లు అయిన సన్నివేశాలు కూడా ఉంటాయి. కానీ చుట్టుపక్కల ఏం జరుగుతుంది, ఎవరు మన పైనకి వస్తారు, సడన్గా మనం బాగానే వెళ్తుంటాం, ఆటోమేటిక్గా బ్రేక్ ఫెయిల్ అయిపోయి బండి మన మీదకి వచ్చేస్తుంది. ఇలాంటివన్నీ జరుగుతుంటాయి కాబట్టి కేర్ఫుల్గా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏం జరగబోతుందని చూసుకొని గమనించుకొని సెల్ఫీలకి కేటాయించండి.
హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజైతే మార్నింగే బాబుని స్కూల్కి పంపించేశాక కాస్త radio అయితే పెట్టుకొని వింటూ ఉన్నానండి. స్టార్ట్ చేశానన్నమాట radio వినడం. కొంచెం సెల్కి దూరంగా ఉందామని ట్రై చేస్తూ ఉన్నానండి. బట్ నేను ఎడిటింగ్ అవన్నీ కూడా సెల్ ఫోనే యూజ్ చేస్తాను కదా, ఎంతైనా అవాయిడ్ చేయలేను, బట్ ఉన్నంతలో కాస్త అయితే తగ్గించడానికి ట్రై చేస్తూ ఉన్నానండి. టీవీ చూస్తాను, మళ్ళీ సెల్ ఫోన్ ఎక్కువ చూడకూడదు అని అనుకుంటూ ఉన్నాను. నా రెజల్యూషన్లో అది కూడా ఉంది. సో మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉన్నాను. మార్నింగ్ లంచ్ బాక్స్ కోసం నేనైతే క్యారెట్ అలాగే స్వీట్ కార్న్ వేసి ఫ్రైడ్ రైస్ చేశానండి. చాలా బాగుంటుంది. ఒకసారి ఎప్పుడైనా చూపిస్తానులేండి. రెసిపీ చాలా చాలా సింపుల్ అనమాట. లంచ్ బాక్స్కి బాగుంటుంది, అదైతే చేశాను. ఆ తర్వాత ఇంకా వేరుశనగకాయ పచ్చడి చేశానండి. అలాగే చిప్స్ చేశాను. ఇప్పుడైతే పొటాటోస్ కొంచెం పొట్టు ఉన్న వస్తూ ఉన్నాయి కదా, కొంచెం బాగుంటున్నాయి అన్నమాట. వీటితో మనము పొటాటో చిప్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా కుదురుతాయండి. నేనైతే ఒక పొటాటో తీసుకున్నాను, దాంతోనే చిప్స్ చేశానన్నమాట. ఆ తర్వాత ఇలా బాక్స్ అయితే ప్యాక్ చేసి పెట్టాను. జస్ట్ ఒక ఐడియా కోసం చూపిస్తూ ఉన్నానండి, అంతవరకే. ఫస్ట్ అయితే క్యారెట్ స్వీట్ కార్న్ రైస్ పెట్టాను, అలాగే చిప్స్ పెట్టాను. కర్డ్ రైస్ మస్ట్ నేను పెడతాను డైలీ. అలాగే vegetables పెడతానండి, కుకుంబర్ క్యారెట్ పెడతాను, ఒక ఫ్రూట్ కంపల్సరీ పెడతాను. ఆ తర్వాత ఇంకా నట్స్ పెట్టాను అనమాట ఈరోజు అయితే. ఒక్కొక్క రోజు బిస్కెట్స్ కూడా పెట్టిస్తానండి. ఇవి మా బాబు లంచ్ బాక్స్ అయితే ఇలా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా బాబు వెళ్ళిపోయాక కాస్త పాటలు పెట్టుకొని కాసేపు విన్నానండి. ఆ తర్వాత ఇంకా నేనైతే ఇంకా టిఫిన్కి స్టార్ట్ చేశానన్నమాట. ఈ టిఫిన్ కూడా దోశపిండి మల్టీగ్రెయిన్ వేశానండి. మీకు ఇంతకు ముందు కూడా చూపించాను కదా, బియ్యంలోకి కొన్ని క్వినోవా యాడ్ చేశాను. ఆ తర్వాత కొన్ని మెంతులు, శనగపప్పు, అలాగే కొన్ని కొర్రలు, ఇవన్నీ యాడ్ చేశానండి. అలాగే ఫైనల్గా అటుకులు కూడా యాడ్ చేశాను, కొన్ని రాగులు కూడా యాడ్ చేశాను. రాగులు యాడ్ చేస్తే దోశ పిండిలోకి చాలా చాలా బాగుంటుందండి. దోశపిండి ప్రిపేర్ చేసేటప్పుడు ఆ దోశ చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతూ ఉంటుంది. మీరు ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను టూ గ్లాసెస్ రైస్ వేసాను అనుకోండి, టూ గ్లాసెస్ రైస్ వేసి ఇంకొక గ్లాస్లో ఇవన్నీ మిల్లెట్స్ ఏవైనా కూడా యాడ్ చేస్తానన్నమాట. కొర్రలు కానీ, క్వినోవా కానీ, రాగులు ఇవన్నీ కూడా ఇంకొక గ్లాసు కంప్లీట్గా తీసుకుంటాను. టూ గ్లాసెస్ అయితే బ్రౌన్ రైస్ వేస్తాను. అలాగా త్రీ త్రీ గ్లాసెస్కి వన్ గ్లాసు మినపప్పు వేస్తానండి. అలా చేస్తాను, పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మా వైపు అయితే రాయలసీమ వైపు ఇలాగా ఆనియన్ చట్నీ చేసుకుంటాం దోశకి. ఆ తర్వాత అందులో కొంచెం నెయ్యి వేస్తాము. ఆ తర్వాత పప్పుల పొడి కూడా వేసుకుంటామండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయలేదు అనుకుంటే. మా వైపు చాలా చాలా ఫేమస్ అన్నమాట ఈ దోశలు అయితే. నేనైతే ఇంకా దోశలు ప్రిపేర్ చేసేసాను, మా వారికి పెట్టేశాను. చట్నీ కూడా ఈ మధ్యకాలంలో ఎలా చేస్తూ ఉన్నానంటే వేరుశనగకాయ పచ్చడి మా బాబుకు నచ్చుతూ ఉంది. సో కొబ్బరి పచ్చడి తను తినట్లేదన్నమాట. అందుకనేసి నేను వేరుశనగకాయలు కొన్ని వేస్తే కొన్ని తెల్ల నువ్వులు వేస్తూ ఉన్నానండి. కొంచెం కొబ్బరి పొడి వేస్తూ ఉన్నా, తనకు తెలియకుండా చేస్తూ ఉన్నానన్నమాట. నువ్వులైతే కొన్ని ఈక్వల్ క్వాంటిటీలో కొన్ని వేరుశనగకాయలు అయితే కొన్ని నువ్వులు తీసుకుంటూ ఉన్నాను. అలాగే కరివేపాకు కూడా చట్నీలో ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటో వేయించేటప్పుడే కరివేపాకు కూడా వేయించేసి గ్రైండ్ చేసేస్తూ ఉన్నాను అనమాట. అలా చేస్తూ ఉంటే చట్నీ చాలా టేస్టీగా ఉందండి. అలాగే ఇంకా పిల్లలకి కరివేపాకు తినరు కదా, మనం కూడా అంతే, ఒక్కొక్కసారి తినడానికి ఇష్టపడం కదా. అలాంటప్పుడు ఇలా గ్రైండ్ చేసేసుకుంటే మనకి ఇంటేక్ ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఇలా అయితే ప్రిపేర్ చేశానండి. దోశలు అయితే సూపర్గా వచ్చాయి. నా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి మీరు, దోశ బ్యాటర్ ఎలా చేయాలి అనేది చూపించాను. చాలా హెల్తీ వేలో దోశలు ఇలా చేసుకోవచ్చండి. ఆనియన్ చట్నీ లేకుండా ఉంటే మనము ఇంకా the best way అంటే పైన మనము క్యారెట్, తర్వాత బీట్రూట్, కొత్తిమీర, ఆనియన్ కూడా వేసుకొని తీసుకోవచ్చు, ఊతప్పం లాగా వేసుకోవచ్చు. నెక్స్ట్ దోశ నేను మునగాకు పొడి వేసానండి. ఒక దోశ అయితే పప్పుల పొడి వేసుకున్నాము, ఇంకొక దోశ మునగాకు పొడి వేసాను. ఇంకా కావాలనుకుంటే హెల్తీ వేలో మనము ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ కూడా చల్లుకోవచ్చు. ఇవన్నీ మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఇంగ్రీడియంట్స్ని మనం డైలీ యాడ్ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఆ తర్వాత నేను కొంచెం చియా సీడ్స్ నానేసాను అనమాట. ఇంకా ఈరోజు నుంచి కూడా కాస్త హెల్త్ గురించి డైట్ మంచిగా తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఇవి నానేసాను. బట్ టైం లేదనమాట. మార్నింగ్ మా వారు బిజీగా ఉనినారు, నేను బిజీగా ఉనినాను. సో నేను లెవెన్ ఓ క్లాక్కి అలాగా కొంచెం వామ్ వాటర్లో ఇలా మిక్స్ చేసుకొని తాగితే కొంచెం ఈజీగా తాగేయచ్చు అనమాట. ఇప్పుడు ఎలాగో సీజన్ వింటర్ కదండి, చాలా చల్లగా ఉంటున్నాయి. డ్రింకింగ్ వాటర్ అయినా ట్యాప్ వాటర్ అయినా చాలా చాలా చల్లగా ఉంటున్నాయి. సో మేము ఈ సీజన్ అంతా కూడా కెటిల్లో వాటర్ వేడి చేసుకొని తాగుతూ ఉన్నాం, గోరువెచ్చని నీళ్ళే తాగుతూ ఉన్నాము. సో ఇందులో కూడా కొంచెం గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకొని తాగితే ఈజీగా తాగేయచ్చు.
మనకి అలవాటు ఉండదు కదా ఇవన్నీ కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు కొంచెం కష్టంగానే ఉంటుంది. బట్ డైలీ అలవాటు అయ్యే కొద్దీ మనకు అలవాటు అయిపోతుంది అనమాట. ఏదైనా కొత్త హ్యాబిట్స్ హ్యాబిట్ చేసుకోవాలి కొత్త విషయాన్ని అనుకుంటే మనము ట్వంటీ వన్ డేస్ చేస్తే అండి మనకు అది హ్యాబిట్ అయిపోతుందంట. అదైతే నేను విన్నాను, నేను అలాగే ట్రై చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే కొంచెం వేడి నీళ్ళు వేసుకున్నాను, మిగతావన్నీ కూడా చల్లనీళ్ళు వేసానండి. సో గోరువెచ్చని నీళ్ళుగా అయిపోతాయి కదా, అలా తీసుకున్నాం మా వారు నేను కూడా. ఇంకొన్ని మిగిలిపోయాయండి, నేను అవి ఏం చేశానంటే పైన గార్డెన్లో వేసేసాను. ఇంకా ఆ రోజు అంతకంటే ఎక్కువ మిక్స్ చేసుకొని తాగలేకపోయాము, అందుకని కొంచెం మిగిలితే దాన్ని పైన ఒక కుండీలో వేసేసాను. సో అవి చిన్న మైక్రో గ్రై గ్రీన్స్ లాగా వచ్చిన తర్వాత మనము కట్ చేసుకొని ఏదైనా కర్రీస్లో కూడా వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. ఆ తర్వాత లంచ్కి అయితే పండు మిరపకాయలతో పప్పు చేశానండి. ఇంకా అదైతే ఏం షూట్ చేయలేదు. ఆ తర్వాత ఈవినింగ్ మా బాబు స్కూల్ నుంచి రాకముందే నేనైతే స్వీట్ పొటాటో ఉంటాయి కదా అవి బాయిల్ చేద్దాము అని అనుకున్నానండి. ఈ సీజన్లో నేనైతే ఫస్ట్ టైం చేస్తూ ఉన్నాను. మా బాబుకి పెద్దగా అలవాటు లేదనమాట. సో నేను అలవాటు చేయాలి అని కొన్ని అనుకున్నాను మైండ్లో, ఇవన్నీ కూడా అలవాటు చేయాలి అవాయిడ్ చేయకుండా అనేసి. సో అందుకనేసి ఇవి తెప్పించాను, ముందే తెప్పించాను అనమాట. సాటర్డే సాటర్డే మాకు మార్కెట్ ఉంటుందండి, అప్పుడే తెప్పించేశాను. సో అందుకోసం ఇవన్నీ నీట్గా వాష్ చేయాలండి, ఎందుకంటే వీటిలో చాలా మట్టి ఉంటుంది. సో కాసేపు వాటర్లో నానేసి తర్వాత వాష్ చేస్తే ఈజీగా మట్టి అనేది వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత రెండు మూడు సార్లు వాష్ చేసుకొని నీట్గా ఇలాగా కుక్కర్లో పెట్టేశానండి. నేను ఈ మధ్యకాలంలో ఇంకొక కొత్త విషయం తెలుసుకుంది ఏంటంటే, వాటర్లో డైరెక్ట్గా పెట్టి మనము బాయిల్ చేయకుండా ఇలాగ స్టీమ్ చేసే మెథడ్లో చేసుకోవాలంట ఏదైనా కూడా. ఇప్పుడు గోరు చిక్కుడైనా, చిక్కుడుకాయ అయినా, బీన్స్ అయినా కూడా నేను ఇంతకుముందు ఏం చేసేదాన్ని అంటే వాటర్లోనే పీసెస్గా కట్ చేసి బాయిల్ చేసి ఆ వాటర్ని పడేసేదాన్ని అనమాట. సో మనకు దాంట్లో ఉన్న మినరల్స్ ఏవైనా కూడా పోషకాలు అన్నీ కూడా వాటర్లోకి వెళ్ళిపోతాయి. సో మనం తీసుకున్న దాంట్లో ఫిఫ్టీ పర్సెంటే ఉంటుందన్నమాట. అందుకనేసి నేను ఇలా చేస్తూ ఉన్నానండి. జస్ట్ ఒక చిన్న రంధ్రాలు ఉన్న ప్లేట్ కానీ అలా పెట్టేసుకొని దాంట్లో స్వీట్ పొటాటో పెట్టి ఒక టూ టు త్రీ విజిల్స్ సరిపోద్ది. ఫైనల్గా ఇలా స్నాక్స్ ఒకటి చేయాలి. ఒకరోజు అయితే స్వీట్ పొటాటో, ఇంకొక రోజు వేరుశనక్కాయలు, పచ్చి వేరుశనక్కాయలు ఉంటాయి కదా అవి ఉడకపెట్టాలి. ఒకరోజు అయితే స్వీట్ కార్న్ చేయాలి, ఇంకొక రోజు ఆయిలీ ఫుడ్ ఏదైనా పర్లేదు, ఇంకొక రోజు శాండ్విచ్, అలా ప్లాన్ చేసుకున్నానండి. నేను డైలీ కూడా ఆయిలీ ఫుడ్ కాకుండా ఇలా హెల్తీ వేలో కొన్ని అయినా పిల్లలకి యాడ్ చేయాలి అనేసి డిసైడ్ అయిపోయాను అనమాట. అందుకనేసి ఇలా ప్రిపేర్ చేశాను. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా బాయిల్ చేస్తే ఏంటంటే మనకి ఈజీగా స్టీమ్ అయిపోతాయండి, గట్టిగా ఏమి ఉండవు. మామూలుగా ఎలా స్టీమ్ అవుతాయో అలా స్టీమ్ అవుతాయి. ప్లస్ మనకి పొటాటోస్ స్టీమ్ చేసుకోవాలన్నా కూడా ఇలా మెథడ్లోనే చేసుకుంటే మనకి పరాటాస్కి చాలా ఈజీగా ఉంటుందండి. వాటర్లో బాయిల్ చేస్తే ఏంటంటే పరాటాస్కి పరాటాస్ సరిగా రావన్నమాట.
ఇలాగ చూసారా, బాగా ఉడికిపోయింది లోపల వరకు కూడా. చాలా చాలా టేస్టీగా ఉండింది. ఇవేంటంటే మనం వేడిగానే తీసుకోవాలన్నమాట, చల్లగైపోతే అస్సలు బాగోవు. సో నేను మా బాబుకు రాకముందు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ముందు పెట్టేశాను. తను వచ్చేసరికి రెడీ అయిపోయిందనమాట. ఇలాగా మీరు కూడా చిన్నప్పటి నుంచే పిల్లలకి మంచి ఫుడ్ అయితే అలవాటు చేయండి. పెద్దయినాకైతే వాళ్ళు అస్సలు తినరు, అందుకనే చెప్తూ ఉన్నాను. ఈ స్వీట్ పొటాటో అనేది హెల్త్కి చాలా చాలా మంచిదండి. మంచి ప్రోటీన్ ఫుడ్ అన్నమాట. వెయిట్ గెయిన్కి కూడా హెల్ప్ అవుతుందండి. ఆ తర్వాత నేను ఇంకా అదే కుక్కరు కొంచెం వాష్ చేసేసుకొని దాంట్లో సొరకాయ కర్రీ చేస్తూ ఉన్నాను. చపాతీలోకి అలాగే రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. హెల్తీ వేలో సొరకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ కుక్కర్ అయితే నాకు ఎంత నచ్చిందో, బర్గ్నర్ అండి కంపెనీది. నేనైతే అగ్రోమెక్లో తీసుకున్నాను. మామూలుగా అయితే అమెజాన్లో ఎక్కడైనా కూడా అవైలబుల్లో ఉంటాయి. ఎస్పెషల్లీ ఈ షేప్లో, ప్యాన్ షేప్లో ఉన్నది తీసుకుంటే మనకి చాలా హెల్ప్ అవుతుందన్నమాట. మనము ఏదైనా కర్రీ చేయాలనుకున్నా, ఏదైనా రెసిపీస్ చేయాలనుకుంటే మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుందండి. నాకైతే అలా అనిపించింది. కొంచెం పొడుగ్గా ఉన్న కుక్కర్లు అయితే మనకు సరిగ్గా కనిపించదు, ఏదో అలా కలిపేస్తూ ఉంటాం కదా. లోపల కొంచెం హైట్ ఉండడం వల్ల మనకి ఎస్పెషల్లీ కార్నర్స్లోనూ అలా కొంచెం మాడిపోతూ ఉంటుంది. ఇదైతే పర్ఫెక్ట్ అనమాట. మామూలుగా నాన్ వెజ్ కర్రీస్కైనా ఏదైనా చేసుకోవచ్చు అండి. పులావ్ చేసుకోవచ్చు, కీమా బాల్స్ చేసుకోవచ్చు, what not, A curry అయినా చేసుకోవచ్చు. చాలా చాలా నచ్చింది నాకు ఇదైతే, అందుకనే చెప్తూ ఉన్నాను. ఎప్పటి నుంచో ఇలాంటి కుక్కర్ తీసుకోవాలనుకున్నాను, ఫైనల్గా తీసుకున్నాను. బోల్డ్ అన్ని రెసిపీస్ అయితే నేను సాటిస్ఫాక్షన్గా హ్యాపీగా చేసుకుంటూ ఉన్నానండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఆయిల్ వేసాను, అందులో కొంచెం ఆవాలు జీలకర్ర వేసాను. ఆ తర్వాత ఆనియన్స్ వేసానండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పచ్చిమిర్చి వేసాను అనమాట. ఇప్పుడైతే మనకి పండు మిరపకాయలు దొరుకుతూ ఉన్నాయండి. నేను అందుకనే పండు మిరపకాయలు ఎక్కువగా వాడాలి అని అనుకున్నాను ఈ సీజన్లో. సో ఎక్కువగానే తెచ్చుకున్నాను. పచ్చిమిరపకాయ బదులు రీప్లేస్మెంట్ లాగా పండు మిరప మిర్చిని వాడుతూ ఉన్నాను అనమాట. ఆ తర్వాత కరివేపాకు వేసాను, కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసి బాగా వేపాలండి. ఈ కర్రీ ఎంత బాగా కుదిరిందంటే చాలా చాలా నచ్చింది నాకు. టేస్ట్ చాలా మైల్డ్గా సూపర్గా ఉందన్నమాట. ఇలా బాగా వేపేసుకోవాలి. ఆయిల్ తక్కువ వేసుకున్నా పర్లేదండి, మనకి ఇవేంటంటే కుక్కర్లో ఇండక్షన్ బేస్డ్ కదా, సో మనకు ప్రాబ్లం ఉండదన్నమాట. తొందరగా మాడిపోయే ఛాన్స్ అయితే ఉండదు హైలో పెడితే తప్ప. ఆ తర్వాత కొన్ని ఆనియన్స్ చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసి వేసాను. ఇవన్నీ కూడా కాస్త వేగాలన్నమాట.
ఇలా సింపుల్ వేలో కర్రీస్ చేసుకోండి. తక్కువ ఎఫర్ట్తో టేస్టీ టేస్టీ రెసిపీస్ మనం బోల్డ్ అని చేసుకోవచ్చు తెలుసా. మనకి జస్ట్ ఐడియా రావాలన్నమాట ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఆ తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. నేను పింక్ సాల్ట్ యూజ్ చేస్తూ ఉన్నానండి. నేను హిమాలయ రాక్ సాల్ట్ తెచ్చుకుంటాను, అమెజాన్లో దొరుకుతుంది. దాన్ని నేను మిక్సీలో గ్రైండ్ చేసుకొని పౌడర్ లాగా చేసుకొని యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఎప్పుడో ఒకసారి సడన్గా అయిపోయింది, ఆర్డర్ చేయడం కష్టం, వెంటనే కావాలి అన్నప్పుడు ఒక్కసారి ఇంటి దగ్గర తెప్పించుకున్నానండి. నేను టాటా సాల్ట్ తెప్పించుకున్నాను. అప్పుడైతే ఇంకా నా బాధ చెప్పడానికి లేదు అసలు. ప్రతి రెసిపీలోనూ ఉప్పు మరీ తక్కువైపోవడము, లేకపోతే మరీ ఎక్కువైపోవడము అలా అయిపోయిందనమాట. ఆ సాల్ట్ ఉన్నంత వరకు కూడా కష్టమైపోయింది. ఈ పింక్ సాల్ట్ ఏంటంటే ఇది అలవాటు అయిపోయాక మనకి ఎంత వేయాలి అనేది ఐడియా ఉంటుంది కదా. బట్ ఆ సాల్ట్ ఏంటంటే మరీ ఉప్పగా ఉంటుందన్నమాట. చాలా కష్టమైపోయింది నాకైతే. ఎప్పుడెప్పుడు అయిపోతుందా ఈ సాల్ట్ అని అనుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ అన్నీ వేగిపోయాయి కదండి. అప్పుడు నేను కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం పొడి ఇవన్నీ కూడా యాడ్ చేశాను అనమాట.
మెంతి పొడి కూడా కొంచెం యాడ్ చేసుకోండి, చాలా చాలా టేస్ట్ వస్తుంది ఏ కర్రీకైనా కూడా. నేనైతే బిగినింగ్లోనే వేసాను, అదే చెప్తూ ఉన్నాను.
ఇప్పుడు చూపించేది నువ్వుల పొడి అనమాట, తెల్ల నువ్వుల పొడి. ఇది కూడా నేను రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను. చాలా వాటికి యూస్ చేస్తూ ఉంటానండి. ఇలాగ వేసుకొని జస్ట్ అలా వేపుకోవాలన్నమాట. జస్ట్ మసాలాకు ఒక్కసారి వేగితే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది కదా, పచ్చి వాసన రాకుండా. అందుకోసం చూసారా, నేనైతే ఆయిల్ ఎక్కువ యాడ్ చేయలేదండి. బట్ స్టిల్ అడుగునైతే మాడిపోదు, జస్ట్ స్టిక్ అవుతుంది. మళ్ళీ ఇలా గెరిటతో అనగానే వచ్చేస్తుంది. ఆ తర్వాత మునగాకు పొడి కూడా యాడ్ చేసుకుంటూ ఉన్నాను. కొన్ని కొన్ని గ్రేవీ కర్రీస్లోకి మునగాకు పొడి నేను యాడ్ చేస్తానండి. మీకు రెగ్యులర్గా నా వీడియోస్ చూసేటైతే ఐడియా ఉంటుంది. ఎలాగో మనము సపరేట్గా తీసుకోవడానికి టైము కుదరదు, ప్లస్ మర్చిపోతూ ఉంటామండి, అవ్వట్లేదు నాకైతే. ఇంకా ఫైనల్గా ఇంకా ఇలా కాదు అనేసి నేను పౌడర్ చేసి పెట్టుకొని నాకు ఇష్టమైన రెసిపీస్లోకి యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత సొరకాయలు చిన్న పీసెస్గా కట్ చేసి వేసానండి. ఒకసారి బాగా కలిపేసుకొని తెరమూత పెట్టి కాస్త మగ్గనివ్వాలి వేడికి. ఆ తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకొని విజిల్ పెట్టుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉండిందండి ఈ రెసిపీ. నేనైతే రెగ్యులర్ బేసిస్ మీద జీలకర్ర పొడి, తర్వాత నువ్వుల పొడి, మునగాకు పొడి, మెంతి పొడి, అలాగే ఫ్లాక్స్ సీడ్స్ పొడి కూడా చేసుకోవాలండి. అదొకటే బ్యాలెన్స్ ఉంది. ఇవి రెగ్యులర్గా వాడితే మనము కిచెన్లో ఏదైనా వంట చేసినప్పుడు అట్లీస్ట్ రోజులో ఒక్కసారైనా ఏదో ఒకటి తీసుకుంటే చాలా చాలా మంచిదండి. మెయిన్ స్టమక్కి చాలా చాలా మంచిది. స్టమక్లో ఏదైనా అల్సర్స్ కానీ అట్లాంటివి ఉన్నా, లేకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మామూలుగా మనకి స్టమక్లోనే కదా ఫుడ్ తీసుకున్నాక ఏమైనా కెమికల్ రియాక్షన్స్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అవన్నిటికీ బ్యాలెన్స్ చేయడానికి చాలా చాలా హెల్ప్ అవుతాయండి.
మెయిన్ డైజెస్టివ్ సిస్టమ్కి చాలా హెల్ప్ అవుతుంది. మామూలుగా చెప్తూ ఉంటారు కదా, మునగాకు మూడు వందల రకాల రోగాల్ని నయం చేస్తుందంట. సో అదంతా మనకి ఎంతవరకు నిజమో తెలియదు, కానీ మనకు వీలైనంత డైలీ పర్పస్లో కొంచెం యూజ్ చేసుకుంటే మంచిదండి, అంతే. ఇలాగా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసాను. మరీ ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేయకూడదండి, ఆ ఫ్లేవర్ అనేది మిస్ అవుతాం. కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక టూ విజిల్స్ పెట్టాను నేనైతే. ఇంకా ఆ తర్వాత మా బాబుకి ఆమ్లెట్ చేసేస్తూ ఉన్నాను అనమాట ఈరోజు. తనేంటంటే స్వీట్ పొటాటో అలవాటు లేదు కదా, జస్ట్ ఒకటే చాలా కష్టంగా తిన్నాడనమాట చిన్నది. సో ఎలాగైతేనేమి అలవాటు అయితే స్టార్ట్ చేద్దామని అనుకున్నాను, స్టార్ట్ చేశాను. ఒకే రోజే పిల్లలు కూడా అలవాటు చేసుకోలేరండి, మనం కొంచెం పేషెన్స్గా ఉంటూ వాళ్ళకి నెమ్మదిగా అలవాటు చేయాలి. ఇప్పుడైతే నేను తనకి ఇష్టమైన వేలో చేస్తూ ఉన్నానన్నమాట ఆమ్లెట్. దానికోసం నేను క్యాప్సికము, అలాగే ఆనియను, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా చిన్న చిన్నగా తరిగేసి ఒక బౌల్లో తీసుకున్నానండి. ఆ తర్వాత కొంచెం షు సాల్ట్, కొంచెం పసుపు, అలాగే కొంచెం జీరా పొడి కూడా వేస్తాను నేను. అవన్నీ వేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. బాగా కలిపేసిన తర్వాత మనము ఎగ్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను దీని అంతటికీ కూడా ఒక ఎగ్గే యాడ్ చేస్తూ ఉన్నానండి. క్యాప్సికమ్ యాడ్ చేసుకోండి ఎగ్లో, ఆమ్లెట్లో చాలా చాలా బాగుంటుంది. మనకి స్టమక్ ఫిల్లింగ్గా కూడా ఉంటుందండి ఇది. డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎక్కువ vegetables వేసుకొని ఒక ఎగ్ వేసుకొని కూడా మనం ఆమ్లెట్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా బాగా ఆకలేసింది అనుకోండి, ఇంట్లో ఇంకా ప్రత్యేకంగా రెసిపీస్ చేసుకోవడానికి ఓపిక లేదు అనుకున్నప్పుడు పిల్లలకైనా కూడా టక్కుమని చేసి ఇచ్చేసేయచ్చు అనమాట ఇలాగా. ఇంకా క్యాప్సికమ్ కూడా లేదనుకుంటే జస్ట్ ఆనియన్ వేసి ఈ ఆమ్లెట్ చేసినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే నార్మల్ ఆమ్లెట్ కంటే ఆనియన్స్ వేసి ఆమ్లెట్ చేసుకుంటే చాలా చాలా ఇష్టం అండి. ఇలాగా నేను ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేశాను కాబట్టి కారం పొడి వేయట్లేదు. ఇలా బాగా మిక్స్ చేస్తే ఏంటంటే ఫ్లఫీగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే ప్యాన్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఆమ్లెట్ వేసానండి. మీరందరూ ఏం చేస్తూ ఉన్నారు, ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇలాగా ఆమ్లెట్ ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసి ఇచ్చా పిల్లలు కూడా కాస్త ఎయిత్ నైన్త్ క్లాసెస్లో ఉన్న వాళ్ళకైతే పిల్లలకి కాస్త ఇంకా ఇలా ఆమ్లెట్ వేసుకోవడం కూడా అలవాటు చేయాలండి. చిన్న చిన్న రెసిపీస్ ఏవైనా రోస్ట్ చేసుకోవడం, బ్రెడ్ అలాగా చిన్న చిన్నవి ప్యాన్ కేక్స్ కానీ అలా వేసుకోవడం నేర్పిస్తే మనకి ఎప్పుడైనా మనం అందుబాటులో లేకపోయినా లేకపోతే మనకు బాగాలేకపోయినా కూడా వాళ్ళకై వాళ్ళు చేసుకోగలుగుతారు. ఇలాగ ఆమ్లెట్ వేసిన తర్వాత మూత పెట్టాలన్నమాట. మూత పెడితే ఏంటంటే లోపల వరకు పచ్చిగా లేకుండా మొత్తం లోపల వరకు కూడా కుక్ అవుతుంది.
నాన్ స్టిక్ ప్యాన్స్ కంటే కూడా ఇలాగా ఐరన్ కడాయిలు ఇవే చాలా బాగుంటాయండి. ఎందుకంటే వీటిలో ఉన్న టేస్ట్ మనకి, ఇప్పుడు నేను వాడేదైతే హార్డ్ యానోడైజ్డ్ది ప్యాన్. క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే మన నాన్ స్టిక్ ప్యాన్స్లో చేసుకుంటే మాత్రం ఈ టేస్ట్ రాదండి. omlet అయినా చపాతీ అయినా ఏదైనా కూడా కొంచెం అట్టలాగా అయిపోతుంది. దోశ కూడా అంతే, ఈవెన్ పిండి పిండిగా అనిపిస్తుంది తప్ప దోశ టేస్ట్ రాదనమాట. ఇలాగా omlet అయితే రెడీ అయిపోయింది. నేనైతే మార్నింగ్ అసలు ఈ మధ్య వీడియోస్ కంటిన్యూగా పెట్టాలంటే నాకు చాలా కష్టంగా ఉంటుందండి. అంటే మెయిన్ నాకు టైం ఉండట్లేదు అసలు. జనవరిలో నేను సెకండ్ నుంచి కూడా యోగా క్లాసెస్ స్టార్ట్ చేశాను అనమాట. యోగా క్లాసెస్ జాయిన్ అయ్యాను. అది ఫ్రీ యోగా కోచింగ్ అండి, యూట్యూబ్లో జరుగుతూ ఉంటుంది ఎవ్రీడే కూడా. ట్వంటీ వన్ డేస్ అనమాట కోర్సు. సో అందులో నేను జాయిన్ అయ్యాను. మార్నింగ్ లేవగానే ఫైవ్ థర్టీకి అలా లేచి మా బాబుకి బాక్స్ పెట్టి బ్రేక్ఫాస్ట్ చేసి స్నాక్స్, ఫ్రూట్స్, బాటిల్స్ అన్నీ ఎవ్రీథింగ్ ప్యాక్ చేసేసరికి నాకు ఎయిట్ అయిపోతుంది. తను వెళ్ళిన తర్వాత తను ఎయిట్కి వెళ్ళిపోతాడండి, సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ ఎయిట్కి. ఇంకా ఆ తర్వాతే నేను ఏదైనా పని చేసుకోవాలన్నమాట నాకు, నా కోసం. సో అప్పుడు ఇంకా కొంచెం బార్లీ తాగేసి yoga class eight thirty to nine fifteen. So ఆ యోగా క్లాస్కి అటెండ్ అయిపోతూ ఉన్నాను. నైన్ థర్టీ వరకు ఇంకా టైం ఉండదండి నా కోసము. నైన్ థర్టీకి కొంచెం కాఫీ తాగేసి ఇంకా అప్పుడు ఇంకా టిఫిన్ తినడము, స్నానం చేసి టిఫిన్ తినడము అలా చేస్తూ ఉన్నానన్నమాట. అందుకనేసి వీడియోస్ పెట్టడానికి కొంచెం బిజీగానే ఉన్నానని చెప్పాలి. ఇప్పుడైతే సొరకాయ కర్రీ చూసారు కదా, ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మా డిన్నర్ అయితే చపాతీ, మధ్యాహ్నం పప్పు చేశాను అన్నాను కదా అదొకటి, తర్వాత సొరకాయ కర్రీ చాలా టేస్టీగా ఉండింది, చాలా చాలా నచ్చింది నాకు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని అనుకుంటూ ఉన్నాను. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మరియు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. Thank you.